INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
రోడ్డు ప్రమాదాల నివారణకు ఎట్టకేలకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఐదు లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్ణయం తీసుకున్నారు. జిల్లాలోని అన్ని మండల కేంద్రాలు, మున్సిపాలిటీలు, మేజర్ పంచాయతీలు, జాతీయ రహదారులపై ముందుగా కెమెరాలను ఏర్పాటు చేయాలని సూచించారు. హిట్ అండ్ రన్ జిల్లా స్థాయి పర్యవేక్షణ కమిటీ సమావేశం నేడు జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జరిగింది. గుర్తు తెలియని వాహనాలు ఢీకొని మృతి చెందిన, క్షతగాత్రులుగా మారిన మొత్తం పన్నెండు కేసులపై సమగ్రంగా చర్చించి ఆమోదించారు. ప్రమాదాల నివారణపై ముందుగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సూచించారు. దీనికోసం డ్రైవింగ్ లైసెన్సుల జారీ నిబంధనలను కఠినతరం చేయడం, ప్రమాదకారకుల లైసెన్సులను సస్పెండ్ చేయడం, రహదారి నియమాలపై అవగాహన కల్పించడం తదితర చర్యలను చేపట్టాలని సూచించారు.
ఇప్పుడు ఆవిడ ఏజ్ అయ్యి ఉండి మళ్ళీ హాస్పిటల్, మళ్ళీ బ్యాంకులు గింకులు తిరగలేక
ఈరోజు పంపించేస్తాం
దానివల్లే వాళ్ళు.
తలనే పని పడే బదులు మీరు ఒకేసారి ఆవిడ దగ్గర కన్సల్ట్
అవును సార్.
రెండు సార్, రెండు విఎంఆర్లోనే
రెండు త్రీ థర్టీ ఎయిట్ కేసులు సార్. గ్రేవస్
మనం డబ్బులు ఇస్తున్నప్పుడు వాళ్ళకి అసలు ఎందుకు జరిగిందో తెలియాలి కదా.
వాడు one thirty seven, one thirty eight ఈ ఎంవీ యాక్ట్లు ఉన్నాయి సార్.
ఉమ్,
అయినా సరే వాడు ఇమీడియట్ రెస్క్యూ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ అవన్నీ చేయించాలి సార్.
ఉమ్,
వాళ్ళు చేయించారు, చేపిస్తే కేసు అవుతుందని చెప్పి వాళ్ళు ఎవరు లేకపోవడం చూసి గుద్దేసి పారిపోతారు.
ఉమ్.
పారిపోతే డిటెక్ట్ అవ్వకపోతే అది కొంతకాలం చూసి అన్ని ఎఫర్ట్స్, అన్ని సిస్టమేటిక్ ఎఫర్ట్స్.
మనం ఎందుకు పట్టుకోలేకపోతామండి?
అంటే ఇది రెండు వేల
ఉండవు సార్. రెండు విక్టిమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ కానీ టైప్ ఆఫ్ వెహికల్ కానీ చెప్పలేకపోవడం.
ఉమ్,
మూడోది ఏంటంటే డెత్ కేసులో ఓన్లీ డెత్ పర్సన్ ఉండి ఆ వెహికల్ అట్లీస్ట్ విట్నెస్ మనకి లేక, ఐదర్ టైప్ ఆఫ్ వెహికల్ కూడా లేకపోతే మనకి సీసీ కెమెరాస్ మనం మ్యాచ్ చేసుకోలేము సార్.
ఉమ్, ఉమ్,
అలా చేయలేకపోతేనే మనం చేయలేకపోతున్నాం. ఇవన్నీ పాత కేసులు కాబట్టి ఉన్నాయి సార్.
ఉమ్. మొత్తం హైదరాబాద్
కాకపోతే ఏరియాస్ మనకి కవర్ అయిన ఏరియాస్ తక్కువ.
ఈ ఈ ఈ మనం మీకు ఇంటెన్షన్ ఏమైనా ఉందా?
అంటే మనకి ఒకటి సార్, ఆ, లేదు సార్, అలా ఉండదు. ఎందుకంటే అప్పటికి హిట్ అండ్ రన్లో మనీ
ఉమ్. ఇప్పుడు సార్, నెక్స్ట్ టైం ఎందుకు ఈ కోణం ఆలోచించండి. ఇప్పుడు సీసీ కెమెరా ఉంటే ఓకే, దొరికేస్తారు. ఒకవేళ సీసీ కెమెరాలు దొరకలేని ప్లేస్ అనుకో, ఈ యాంగిల్లో ఆలోచించిన వాళ్ళు
మీరు ఎస్డిపిఓస్ ఏం చేస్తారండి?
ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అది పొలిటికల్ రైవలరీ అవనివ్వండి, ఈ దృష్టితో ఆలోచించండి.
అలాగే
అలాగే సార్.
నీకు
మా
సార్, ఏ సస్పెషన్ ఉన్నా బంద్.
బట్టి ఆ మనిషిని బట్టి ఆడున్న
అలాగే సార్.
సిచ్యువేషన్ బట్టి.
సిచ్యువేషన్ కొడుకిస్తాడు. ఎందుకు దాని గురించి మళ్ళీ
అలాగే
సార్, మోరోవర్ సార్, ఇవన్నీ కూడా నైట్ టైం
ఇవన్నీ ఎన్ఐఎస్లు జరుగుతాయి. ఈ మూడు చీపురుపల్లి మూడు ఎన్ఐఎస్ కాదు కదా,
కాదు సార్, స్టేట్ హైవే.
కాదు.
మూడు ఎన్హెచ్ ఎంహెచ్ ఎంహెచ్ మీరు ఒక పని చేయండి అమ్మా, రాజధాని లాంటి ఏరియాలో ఏం చేస్తారంటే మున్సిపల్ కమిషనర్ ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు
మన మా మేము మేము
మెయిన్ ఇంపార్టెంట్ ట్రాఫిక్
ఇప్పుడు వీళ్ళు ట్రాఫిక్ లో డబ్బులు పట్టుకున్న డబ్బులన్నీ వాళ్ళ అకౌంట్లో పడతాయి, వీళ్ళకి రావు.
జస్ట్.
తహసీల్దార్తో ముందుగా మీటింగ్ పెట్టండి, ముందు స్పాట్ ఐడెంటిఫై చేసుకున్నాను.
అలాగే సార్.
ఏం మహా అయితే రాజా మున్సిపల్ నాలుగు ఐదు లేదా పది, ఐదు వేలు యాభై వేలు పెట్టడా?
అంతే సార్, అంతే.
కొన్ని చేసుకుంటే పిలవండి, పిలిచి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు what is seriousness.
అలాగే సార్, అలాగే సార్. రేపే పెడతాను సార్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.